హలో చెప్పురా. తొమ్మిది అవుతుంది టైం అప్పుడే. సరే చెప్పురా. రోడ్డు మీద ఎందుకు? వినాయకుని గురించి వస్తున్నా. చెల్లె పడతలే చెల్లెది ఏమన్నా చెల్లె కాలేజ్ పోలే అరేలా?
పోలే అన్న.
ఎందుకురా?
ఇవాళ కాలేజ్లో ఫీజు కట్టడానికి లాస్ట్ డేట్ అన్న.
ఇయ్యాల లాస్ట్ డేటా?
అవును.
మరి ఇన్ని రోజులు ఏం చేసిరా? డాడీ ఏం చేసిండ్రా?
మా డాడీకి ఎవరో మనీ ఇచ్చేది అంటే ఇవ్వలేదంట.
అవునా? ఇన్ని రోజులు అసలు ఇన్ని రోజులు నాకు అయిపోతారా మరి?
నువ్వు ఎలాగైనా అరేంజ్ చేయరాదన్న మనీ. వాళ్ళ ఎగ్జామ్స్ రాయనివ్వరు కాలేజ్లో.
సరే ఇప్పుడు డాడీ ఎటువంటి మళ్ళా?
ఎటో వెళ్ళిండు, ఎవరినన్నా అడుగుతా అని బయటికి.
సరే నేను ఎవరైనా అడుగుతలే మా ఫ్రెండ్స్ రోడ్డు మీద పోయి.
సరే అన్న.
నువ్వైతే కాలేజీకి అయితే పో, నేను చెప్తా కానీ కాలేజీకి అయితే పో, నేను కాలేజ్ మనీ పట్టుకొని వస్తా.
సరే అన్న.
చ ఇన్ని రోజులు చెల్లె నాకు చెప్పినా అయిపో లాస్ట్ డేట్ అని ఇయ్యాల చెప్పింది. డాడీకి ఎట్లాగో ఖర్చులకు డబ్బులు లేవని నన్నే అడిగిండు నిన్న. అది సుధా నాకు తెలుసు తెలుసుకోలేకపోయినా. చ ఇప్పుడు ఎట్లా? మా ఫ్రెండ్స్ ఎవరైనా ఒకరు అడుగు రోడ్డు మీద పోయి.
ఏమైందా నరేష్, ఇంత లేట్ వచ్చినావు?
ఏ కొంచెం పని ఉండరా, అందుకే లేట్ అయింది.
ఏం పని?
ఏం లేదు కొంచెం పర్సనల్ పని. ఏం మాట్లాడుకోరు, ఏం మాట్లాడుతురా వినాయకుడి గురించా?
అదే పోయినసారి వినాయక చవితి గురించే మాట్లాడుతున్నాం. పోయినసారి అట్లా చింటారే నరేష్ గాడు వచ్చాక టెన్షన్ టెన్షన్ పడుతుండు, వాడేమో పరిచయం పరిచయం అవుతుండు. ఫోన్ మా ఏమైందంటారా చింటూ?
ఏం లేదురా, వాళ్ళ చెల్లెకి ఎగ్జామ్ ఫీజు కట్టాలంట, డబ్బులు లేవంట, నేను అప్పు అడుగుతాడు, ఎక్కడ అడ్జస్ట్ అవుతలేవంట.
అవునా అవునా
ఉమ్, చిన్న పని ఉంది, వీడియో చిన్న పని.
తెలుమా
సరే రే.
సాయంత్రం కలువురా రే.
సరే రే.
ఫోన్ చేయి.
ఆ, ఓకే.
అరే మై, ఆ చెల్లకు స్టడీ ఫీజు కోసం వాడు నరేష్ వాడు టెన్షన్ పడుతుంటారు వాడు.
చెప్పురా బాబు.
మనం ఏమైనా సాయం చేయాలరా మనం ఎట్లా అనేసి.
అదేరా ఆడ ఎగ్జామ్ ఫీజు అని మనం చెప్పకుండా వానంతా వాడు టెన్షన్ పడితే ఎట్లారా? కరెక్టే కానీ మనం కూడా ఏదైనా సాయం చేద్దాంరా.
అరే ఇక అదే మనం వాడు మనకు చెప్పలేకపోతుండ్రా, కానీ ఆ చెల్లె కోసం అయినా మనం ఆ చెల్లెకి ఇచ్చిన మాట కోసం అయినా మనం ఏదైనా ఒక సహాయం చేయాలి మనం, మన వంతు సాయం.
కరెక్టే కానీ ఇప్పుడు డబ్బులు లేవు కదా మరి ఎట్లా మరి?
ఇప్పుడు నా దగ్గర బండి ఉంది కదా, బండి వాళ్ళ దగ్గర నాకు ఉదయడానికి రా, ఎవరన్నా ట్రై చేద్దాం, ట్రై చేసి ఎంతో కొంత వస్తాయి కదా, అవి ఎంతో కొంత సాయం చేద్దాం మన చెల్లెకు.
ఇస్తారటవా? మరి పా పంపా, ఆ బండి పెడదాం.
ఏదన్నా ఈ కాంక్రీట్ వస్తలేదు, ఏమొస్తలేదు ఇంకా రా తొందర రార్రి. అరే ఎంతసేపే?
అన్న నమస్తే.
ఏం సంగతి రా
అన్న చిన్న పనివాడు వచ్చిన అన్న,
చిన్న పని పడ్డా అన్న మీతోటి.
చెప్పు, ఏం పని?
కొంచెం డబ్బులు అవసరం
అడిగో మాట్లాడు, ఏం సంగతి నిమ్మలంగా వచ్చారు
అన్న ఏం లేదన్న, మా చెల్లెకు కొద్దిగా ఫీజు కట్టాలి, అమౌంట్ అవసరం ఉంది అన్న, ఒక టెన్ థౌసండ్ కావాలి. ఒక పదివేలు ఇస్తా నేను, ఒక పది పదిహేను రోజుల్లో నీకు మళ్ళీ ఎట్లా పెట్టి తెచ్చిస్తాను నేను.
ఇంతగానే మరి మిమ్మల్ని ఎట్లా నమ్మాలరా? ఏం పని చేయరు, ఏం చేయరు, రోజు రోడ్ల పూట కూర్చుంటారు.
అన్న ప్లీజ్ అన్న, నీకు ఏదైనా నీకోసం ఈ పైసల కోసం ఏదన్నా కష్టపడి ఏదైనా పని చేసి అయినా నేను తెచ్చి తీరుతాను నీకు. ఒక పది రోజులు టైం అన్న నాకు.
ఎట్లా నమ్మాలరా మిమ్మల్ని? ఏ విధంగా నమ్మాలి మిమ్మల్ని?
అన్న ఇది ఒక్కసారి ఛాయిస్ ఇచ్చి చూడన్న, నీకు ఎట్లా పెట్టి నేను తీరుతాను నేను. ఒక పదివేలు అన్న, ఒక పది రోజులు పదిహేను రోజులు టైం అన్న నీకు ఎట్లా పెట్టి మళ్ళీ నీ అమౌంట్ నీకు ఎట్లున్నా అట్లా తెచ్చిస్తాను.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజుల్లో తిరుపుతారు?
కాకపోతే ఇంట్రెస్ట్ అయినా తెచ్చిస్తాను నేను.
ఏం ఎట్లా నమ్మాలరా మిమ్మల్ని? ఏం చూసుకొని నమ్మాలి? ఎట్లా నమ్మాలి చెప్పు?
అన్న ఇంత నమ్మకం లేదనుకో అన్న నీకు మనిషి మీద, బండి పెట్టుకోనా నీ దగ్గర, ఇక పైసలు ఇచ్చినాక నాకు ఆ బండి
బండి పెట్టుకున్నాక మళ్ళీ మీ అవ్వ వచ్చి నన్ను తిడితే నేనేం చేయాలి?
అన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పుకుంటాను ఇంట్లో. నీకు ఇంట్లో వాళ్ళతో నీకు ఎలాంటి ఇబ్బంది.
ఆ నెంబర్ చెప్పరా.
Double seven nine four eight four.
అరే మీకు చెల్లెలేదు గారా?
అన్న. మా ఫ్రెండ్ నరేష్ గారు లేడా అన్న, వాళ్ళ చెల్ల కోసం అన్న.
నరేష్ అన్న చెల్లె కోసమా? మీరెందుకు కడుతున్నారు కోసం? అలా లేడా నరేష్ గారు లేడా? వాళ్ళు అవ్వలేరా? ఏ లేరా? మీకేమవసరం అనుకుంచి కట్టనీకి, అలా చెల్లె కట్టనీకి?
అన్న ఏం లేదు, జరిగిన స్టోరీ అంటే చెప్తామన్నా నీకు. ఆ స్టోరీ విన్న తర్వాతకి ఇవ్వాలనిపిస్తే ఇయ్యి, లేకపోతే లేదన్న నీ ఇష్టం.
చెప్పురా చెల్లమ్మ, మన బాగా ఇటు మరి ఏ గిఫ్ట్ కావాలరా నీకు?
బంగారం లాంటి అన్నయ్య నువ్వు ఉన్నాక నాకెందుకన్నా గిఫ్ట్?
లేదురా, నీకు ఏ గిఫ్ట్ కావాలో చెప్పు, నీకు ఏదంటే అది ఇస్తాను నేను.
నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి చాలు.
డ్రెస్ డ్రెస్ కావాలా, చైన్ కావాలా, వాచ్ కావాలా, ఏదంటే అది ఇస్తా చెప్పు.
నీ హ్యాపీనెస్ ఇవ్వన్నా నాకు.
హ్యాపీనెస్ కావాలా నీకు? ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ప్రతి నిమిషం నేను నిన్ను నీ దగ్గర ఉండి నేను చూసుకుంటాను ఎప్పుడైనా సరే. నేను వదిలిపెట్టి నేను ఒక్క క్షణం ఇట్లుండా. నీకు ఏ ఆపద వచ్చినా నేను ముందు ఉంటా నేను.
చింటారే ఏమైందమ్మా రాలే ఇంకా?
ఆ,
అక్క ఇట్లా రాలేయారా బావ ఇట్లా?
అట్లా ఇట్లా వస్తా టైం పడుతుందట. మధ్యాహ్నం వస్తా అన్నారు, ఫోన్ చేసిర్రు బయలుదేరి.
ఎందుకురా ఈసారి బాగా లేట్ అయింది? పోయినసారి జల్ది వచ్చాయి గారా ప్రతిసారి.
కావాలంటే వాళ్ళ ఇంటికాడ కూడా ఉన్నారట అన్నదమ్ములు బావ వాళ్ళ తరపున. ఇక వాళ్ళ కూడా కట్టేస్తా అన్నది, అందుకే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అని అన్నది.
వాళ్ళ అక్క వాళ్ళు వచ్చిరా ఏంది?
సరే తీ అని నేను ఆయన.
బావ వస్తుండారా?
ఆ బావ కూడా వస్తుండే కదా,
సరే సరే.
ఫోన్ చేస్తా అన్నారు, ఇంకా ఫోన్ చేయలేదు ఏం చేయలేదు. బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తా అన్నారు.
అవునా,
ఇంటికి వచ్చినాక మరి మరి రారా అంటే పోవాలి. అన్న మాటలోనే ఫోన్ చేస్తున్నా. హలో, ఆ, అక్క వచ్చిరా? ఈయనే ఉన్నా రోడ్డు మీద. ఆ, వస్తున్నా వస్తున్నా. రే రై కాల్ వచ్చినంట, పోతున్నా.
సరే రా, పోయిరా పోయిరా.
ఆ, కలుస్తా.
సరే
సరేరా.
హలో, అక్క వస్తున్నా, నిన్నే ఉన్నా రోడ్డు మీద, వస్తున్నా. సరే పోతున్నా పోతున్నా.
సరే మరి కట్టుకోపోరా అది మా ఇక. అరే మై చింటుగా చింటుగా అక్క బావ వచ్చినాను వాడు పోయిండ్రా, మదిగాన వాళ్ళ అక్క బావ వచ్చినాను వీడు పోయిండు.
ఉమ్, ఉమ్,
మనస్తా చెల్లో అక్క ఉంటే బాగుండ్రా పండుగ రోజున మనకు.
నిజంరా.
వాళ్ళు లేని లోటు మనకు తెలుస్తుంది అయ్యాల
ఈ పండగ నాడు అందరు రాఖీ కట్టుకుంటుంటే చాలా బాగా చెప్తుందిరా. ఏం చే ఏం చేయాలో అర్థమైతలే అసలు.
మనస్.
అటు పోయేటోడు వాడు రాఖీ కట్టుకొని పోతుండు, ఇటు పోయేటోడు మీ చేయికి రాఖీ ఉంది. మనకు అక్క చెల్లె ఉంటే రాఖీలు కడుతురు, మనకు కూడా పండగ సంతోషం ఉంటుంది.
అవురా
ఈ రాఖీ పండుగ వచ్చినప్పుడల్లా ఇది ఒక బాధరా, పెయిన్, చాలా పెయిన్ అనిపిస్తుంది. రాఖీ పండుగ రాఖీ కట్టుకోకపోతే ఎందుకురా అనిపిస్తుంది.
అవురా,
ఏమైనా డల్ కూర్చురు?
చింటుగా వాళ్ళ అక్క బావ వచ్చిందని వాడు పోయిండ్రా, మదిగాన వాళ్ళ అక్క బావ వచ్చిందని వీడు పోయిండు. వాళ్ళకంటే రాఖీలు కట్టోళ్ళు రా, మాకేమో అక్క లేదు చెల్లెలేదు. ఇక డల్లు ఉండకపోతే ఏం చేస్తాం రా.
అగరా, మళ్ళీ వస్తా, ఇప్పుడే వస్తా,
ఎటు పోతున్నావు రా?
ఎట్రా
ఇప్పుడే వస్తా,
అరే ఎట్రా ఎటుకురా?
ఇప్పుడే వస్తా.
కాదు.
చెల్లె అయితే మహేష్ గాడు బాబు గాడు వాళ్ళు ఉన్న విషయం, వాళ్ళు చెల్లెలు లేరని అక్కలు లేరని నాకు రాఖీలు ఇవ్వలు కడతారని బాధపడుతుర్రు.
అన్న ఆ,
నువ్వు ఎక్కడైనా వేసి ఇప్పుడు షాపింగ్ పోదాం, రాఖీలు తీసుకో, తీసుకుపోయి రాఖీలు కడదాం.
ఉమ్.
వాళ్ళకి చాలా ఫీల్ అవుతారు.
అన్న వాళ్ళొకటి నువ్వు ఒకటా అన్న, అందరు నాకు ఒకటే అన్న. నువ్వు వచ్చినాక వెళ్దామని అనుకున్నా, అంతలోపే నువ్వే వచ్చి అంటున్నావు.
అవునరా, వాళ్ళు మా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళకి ప్రతిసారి నువ్వు కట్టాలి ఇట్లనే.
సరే అన్న కడదాం, వెళ్దామా మరి అన్న వాళ్ళ ఇంటికి?
ఓకే పోదాం బాబు. మహేష్ బాబు గారిని తీసుకొని వాళ్ళ ఇంటికి పోరా నువ్వు? ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి పోరు. చెల్లెని తీసుకొస్తున్నా, రెడీ అవుతుంది. ఒక్క ఐదు నిమిషాల్లో మేము ముందట ఉంటా. మహేష్ బాబు, అరే చెల్లె రాఖీ రెడీ గారు, రెడీ గారు.
అన్న మీ సిస్టర్ లేనని బాధపడుతున్నారట అన్న, అన్న వచ్చి నాకు చెప్తున్నాడు. ఎందుకని అలా అనుకుంటాను, నేను ఉన్నాగా అన్న మీకు. పోయినసారి అంటే నేను హాస్టల్లో ఉండే రాలేదు, ప్రతిసారి ఈసారి నుండి ప్రతిసారి కడతా అన్న రాఖీ మీకు. మీరు ఎప్పుడు బాధపడకుండా అంటే హ్యాపీగా ఉండండి ఎప్పుడు. నేను ఉన్నా కదా మీకు, సిస్టర్స్ లేరని ఎప్పుడు బాధపడతాడు, సరేనా?
రే నా చెల్లి మీ చెల్లి కాదారా? మన అందరి చెల్లెరా మేము.
బాధపడడం అంటే ఏం లేదురా, రోడ్డు మీద అందరూ మా పక్కన ఫ్రెండ్స్ వాళ్ళ సిస్టర్స్ వచ్చి రాఖీ కట్టుకుంటే నాకు కూడా ఎందుకు బాధ అనిపించింది. పోయిన సంవత్సరం నువ్వు కట్టకపోయేసరికి ఈ సంవత్సరం కూడా కట్టవు కట్టవని డల్గా అట్లా కూర్చుంటే అట్లా బాగా అనిపించింది. అప్పుడే నరేష్ గారు వచ్చి చెల్లెలే మీరు ఎందుకు బాధపడుతున్నారు అని ఇంకా నువ్వు వస్తే చాలా హ్యాపీగా ఉంది, రాఖీ కట్టి చాలా సంతోషంగా ఉంది.
నీకు లైఫ్లో ఏ కష్టం వచ్చినా నరస్ తర్వాత నేను ఉన్నారా, నీకు ఏం కష్టం వచ్చినా నేను చూసుకుంటా.
అయిపోయినాయా మీ ముచ్చట్లు, ఎమోషనల్ ముచ్చట్లు? తను మీ చెల్లిరా, మనందరి చెల్లి. మీరు బాగా ఎమోషనల్ అవుతారు కానీ తన చెల్లికి ఏ కష్టం వచ్చినా మన ముగ్గురం కలిసి ఆ కష్టాన్ని దగ్గరకు రానియకుండా కాపాడుకుందాం మన చెల్లిని. మన చెల్లిరా, మీ చెల్లి మా చెల్లి కాదురా. ఓకే, ఆ మన చెల్లి, మన చెల్లికి ఏ కష్టం వచ్చినా
ఓకేరా, ఈ కాంచి అందరం మన చెల్లెని కాపాడు.
నువ్వు కాకుండా నేను చూసుకుంటారా ఈ కాంచాలి, నువ్వు కాదురా, నువ్వు కాదు ముఖ్యం, నేను చూసుకుంటా ఈ కాంచాలి.
ఆ అదిరా.
బా మీరు ఈ రోజులలో ఫ్రెండ్ కోసం తాపత్రయపడటం చూసిండ్రా, కానీ ఫ్రెండ్ చెల్లె కోసం కూడా తాపత్రయపడుతారు చూసినా. మన చెల్లెని మీ చెల్లెని అనుకుంటారు చూసినా. గ్రేట్ రా మీరు, నాకు నచ్చిర్రా. అరే నాకు ఇంట్రెస్ట్ కూడా అవసరం లేదురా, పది రోజులు ఇస్తాను కదా, నెల రోజులు నాకు బండి మాత్రం పెట్టుకుంటారా? డబ్బులు కొడుతున్నాను చూడు.
ఓకేనా రా?
Thanks అన్న, Thanks అన్న.
Thanks అన్న.
ఓకే రే, మాట పోగొట్టుకోకరు మళ్ళా.
ఓకే అన్న,
ఓకే అన్న, thanks అన్న.
okay ఓకేరా.
ఏ కొడతామన్నా.
అన్నకు ఫోన్ చేద్దాం, మళ్ళీ అన్న టెన్షన్ పడతాడు కావచ్చు, అన్నకు తెలియదు కదా.
బా చెల్లె ఫోన్ చేస్తుంది.
హలో అన్న,
హలో
ఎక్కడున్నావు అన్న?
చెల్లె, నేను నీ గురించి తిరుగుతున్నా, పైసల కోసం తిరుగుతున్నా.
నువ్వేం టెన్షన్ పడకు, ఫీజు కట్టేసినారు అన్న వాళ్ళు.
ఎవరు కట్టిరా?
బాబన్న మహేష్ అన్న కట్టినారన్న.
అవునా, వాళ్ళు కట్టిరా?
నువ్వైతే ఫస్ట్ ఇంటికి రా అన్న, చెప్తా.
అదేరా ఇంటికి వస్తుంది.
మనం మందు బస్తాలు వేసాము, ఇంకా వేయాలి, ఇంకో ఒక రెండు వేయాలి దానికి.
అమ్మా thank you thank you రా
దేనికి రా? దేనికి రా thanks?
దేనికి రా thanks దేనికి పెడుతున్నారా?
దేనికి రా?
మా చెల్లె ఫీజు కట్టిరా, ఎగ్జామ్ ఫీజు
నీ చెల్లెందిరా, మా చెల్లె రావే.
మన చెల్లెరా.
మా చెల్లేంద్రా, మన చెల్లె గదిని కూడా thanks చెప్పాలా?
Thank you మామ. మీరు స్ట్రగుల్ అయిన విషయం మీరు చూసారుగా,
స్ట్రగుల్ కాదు, నువ్వు మా ఫ్రెండ్, మా చెల్లె, మా అందుకే కట్టేసినాం.
అంతే.
మీలాంటి ఫ్రెండ్స్ నాకు దొరకలేదు, నేను అదృష్టం ఉంటుంది.
నేను నీ గురించి కట్టలేరా, మా చెల్లెకి ఇచ్చిన మాట కట్టుకున్నావురా.
ఓకే మామ,
దానికి అంత ఎమోషన్ ఎందుకు అవుతున్నారా?
నా డైలాగ్ నాకే వస్తుందా? సరే మామ, తెలుస్తుంది.
నరేష్, నీ దగ్గర కూడా వచ్చిందిరా బండి.
హరీష్ భాయ్ మొత్తం చెప్పిండు నాకు, మీరు బందీ పెట్టడం, పైసలు తేవడం, చెల్లి ఫీజు కట్టడం మొత్తం తెలిసిపోయింది నాకు.
అవునా, హరీష్ బాయ్ చెప్పిండా? ఎవరితో చెప్పకని చెప్తున్నారా?
ఎవరితో చెప్పుడు రా, మీరు నాకు ఎందుకు చెప్పారు, ఎందుకు అబద్ధం చెప్పారా మీరు నాకు?
చెల్లి ఫీజు అన్నావు రా, ఇక నువ్వే టెన్షన్ పడుతున్నావు అని హరీష్ బాయ్ దగ్గర పోయి మేమే బండి పెట్టి తెచ్చినాం.
సరే అది జరిగిందా జరిపోయా, మన బండి రే దిగురా, స్టాండ్ సేపు అన్న వాళ్ళకు
Thanks రా. thanks ఎందుకు తీరా.
Thanks అన్న.
ఓకేరా, ఎగ్జామ్ మంచిరా, ఓకేనా?
మన టాపర్ కావాలరా, ఇలా పేరు నిలబెట్టాలి నువ్వు.
సరే బాబు,
తీసుకోరు మా బండి తీసుకోరు, రైటా?
Thanks రా.
ఓకే.